Welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెలలో జమ అయ్యేటువంటి DA arrears లిస్టును అయితే ఒకసారి తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ లేకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా జీవో నెంబర్ 28 15 మార్చి 2024 పెరిగిన DA మరియు DR బకాయిల వివరాలు అయితే ఒకసారి చూసినట్లయితే, ముఖ్యంగా అప్పటి వరకు ఉన్నటువంటి DA 26.39% నుండి 3.64% పెంచి 30.3%కి అయితే చేరిందండి. ఈ పెంపుకు సంబంధించిన బకాయిలని 3 విడతలుగా చెల్లించాల్సి ఉంది. ఇందులో మూడో విడత చెల్లింపులు ఫిబ్రవరి 2025లో జరగాల్సి ఉంది. మూడో విడతలో ఎంత మొత్తం చెల్లించాల్సి ఉంది, అసలు ఇంకా ఏమైనా బకాయిలు ఉన్నాయా లేదా, మొత్తం బకాయిలు ఎన్ని, ఎప్పుడు జమ చేస్తారు వంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రస్తుతం మనం తీసుకుంటున్న DA DR 33.67%. ఇది జూలై 2023 DA అండి. ఇంకా మనకి జనవరి 2024, జూలై 2024, అదేవిధంగా జనవరి 2025 డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయి. వీటితో పాటుగా వాటి బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారని షెడ్యూల్ని అయితే ప్రభుత్వం ఇంకా విడుదల చేయాల్సి అయితే ఉందండి. ఇక PRC 2022 తర్వాత మనకి ఇచ్చిన DA ఉత్తర్వులు మరియు PF CPS ఉద్యోగుల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. జీవో నెంబరు 66 తేదీ 1 మే 2023 ప్రకారం 20.2% ఉన్న DA DR 2.75% పెంచారు. దీనికి సంబంధించిన బకాయిలను కూడా 3 విడతలుగా చెల్లించాల్సి ఉంది. మొదటి విడత సెప్టెంబర్ 2023, రెండవ విడత డిసెంబర్ 2023, మూడో విడత మార్చి 2024లో అయితే విడుదల చేయాల్సి ఉంది. అయితే వీటికి సంబంధించిన బిల్లులు సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ చేయలేదండి. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించిన చెల్లింపులు ఎప్పుడు జరుగుతాయో తెలియాల్సి ఉంది. ప్రభుత్వం ఒక షెడ్యూల్ని విడుదల చేయాలండి. వాస్తవానికి జీవో ప్రకారం మొదటి విడత సెప్టెంబర్ 2023లోనే చెల్లించాల్సి ఉండగా అన్ని వాటికి సంబంధించి అరియర్స్ అయితే వాయిదా వస్తూనే ఉంది. ఇక GOMS number 113 ప్రకారం 20.75% ఉన్నటువంటి డిఏని 26.39%కి పెంచారు. దీనికి సంబంధించిన బకాయిలు మొదటి విడత ఏప్రిల్ 2024, రెండో విడత జూలై 2024, మూడో విడత అక్టోబర్ 2024లో ఇవి కూడా చెల్లింపులు జరగక సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ చేయలేదండి. అదేవిధంగా ఇంకొక డిఏకి సంబంధించి జీవో నెంబర్ 28 26.39% ఉన్న డిఏని 30.3%కి పెంచారు. ఈ బకాయిలు మొదటి విడత ఆగస్టు 2024, రెండో విడత నవంబర్ 24 2000, మూడో విడత ఫిబ్రవరి 2025లో కూడా ఈ తేదీల ప్రకారం చెల్లింపులు ఉంటాయని జీవోలో స్పష్టం చేసినప్పటికీ కూడా ఈ నెలలో బిల్లులు పెట్టడానికి కూడా సిఎఫ్ఎంఎస్లో అయితే బిల్లులు ఎనేబుల్ చేయలేదండి ఫిబ్రవరి నెలలో అయితే.
ఇక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎన్నో సంవత్సరాలుగా DA DR బకాయిల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కొంతమంది పెన్షనర్లు ఈ డిఆర్ అరియర్స్ తీసుకోకుండానే మరణిస్తున్న చాలామంది పెన్షనర్లు అయితే ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఫిబ్రవరి నెలలో చెల్లించాల్సిన బకాయిలను, అదేవిధంగా మార్చి నెలలో చెల్లించాల్సిన బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయాలని అయితే అనుకుంటున్నారండి ఉద్యోగులు. ఇక బకాయిలు మొత్తాన్ని కూడా ఎలా లెక్కిస్తారో ఒకసారి తెలుసుకుందాం. మీ బేసిక్ పే పెరిగిన DA శాతం అంటే ఈ సందర్భంలో 3.64% బకాయిలు ఉన్న నెలల సంఖ్య 100, మొత్తం బకాయిలు మొత్తం ఈ లెక్క ప్రకారం దాదాపు 12 నెలల బకాయిలు అయితే ఉంటాయండి. కాబట్టి మనకి ఈ విధంగా అయితే లెక్కిస్తారు. ఇక జీవో నెంబర్ 30 ప్రకారం 28తో పాటే అంటే మార్చిలో విడుదల చేయాల్సినవి, అదేవిధంగా ఫిబ్రవరిలో విడుదల చేయాల్సిన మూడో విడతకు సంబంధించి కూడా మనకి బకాయిలు అయితే రావాల్సి ఉన్నాయండి. అయితే ఉద్యోగ పెన్షన్లు ప్రస్తుతం మూడో విడత బకాయిల చెల్లింపుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ కొద్దిపాటి అమౌంట్ అయినా ఆర్థికంగా కొంత ఆసరా అయితే ఉంటుంది అని ఆశిస్తున్నారండి. ప్రభుత్వం ఫిబ్రవరి 2025లో చెల్లించాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని అయితే కోరుతూ ఉన్నారు. అటు ఫిబ్రవరి 2025లో, ఇటు మార్చి 2025లో విడుదల చేసిన 15 నెలల అరియర్స్లో మూడో విడత, 12 నెలల్లో విడుదల చేయాల్సిన మూడో విడతకు సంబంధించి మొత్తం అమౌంట్ అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మొత్తానికి ఈ అమౌంట్ ఏ విధంగా వస్తుందంటే మనకి బేసిక్ని బట్టి మన DA arrears పెరుగుతూ ఉంటాయి. 20,600 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఈ రెండు డిఏలకు సంబంధించి మూడో విడతగా మనకి 6,749 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకు అరియర్స్ అనేటివి రావటం జరుగుతుందండి. ఒక మూడో విడత కిందనే ఏకంగా కొంతమందికి అంటే 54,200 ఉన్న వారికి బేసిక్ వచ్చే వారికి 17,756 రూపాయలు అయితే రావాల్సి ఉందండి. ఈ విధంగా అరియర్స్ అనేటివి మనకి జమ కావడం జరుగుతుంది. ఒక మూడో విడతకే ఈ విధంగా అరియర్స్ అయితే రావాల్సి ఉండగా మొత్తం పెండింగ్ DA arrears అన్నీ కూడా 4 లక్షల నుంచి 5 లక్షల వరకు కూడా చేరాయండి. మొత్తానికి వీటికి అన్నిటికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు షెడ్యూల్ చేస్తుందా అని చెప్పి ఉద్యోగ పెన్షన్లు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ మార్చి నెలలో సిఎఫ్ఎంఎస్లో మనం అరియర్స్ బిల్లులు ఎనేబుల్ అయితే కావడం జరుగుతుంది. అప్పుడు అందరూ కూడా అరియర్స్ బిల్లులు అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి ఈ యొక్క అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.